నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. డ్రోన్ టెక్నాలజీతో నేరాలకు అడ్డుకట్ట, జిల్లాలో నేరాల సంఖ్యను తగ్గించడమే లక్ష్యం. నేరాలకు పాల్పడే వ్యక్తులపై కఠిన చర్యలు, రౌడీ షీటర్స్, గంజాయి, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. సుపరిపాలనలో తొలి అడుగు, ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే 80% హామీలను నెరవేర్చాం, మంత్రి ఎన్ఎండి ఫారూక్. సిఆర్పి భవానీపై దాడి చేసిన సీఓ లక్ష్మీకుమార్పై విధులను బహిష్కరిస్తున్నాం, నిరసన సిఆర్పి సిఐటియు డిమాండు. శ్రీశైలం మల్లన్న లడ్డు ప్రసాదంలో భక్తుల మనోభావాలు దెబ్బతినే వీడియోలు చిత్రీకరించి వైరల్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన EO Srinivasarao. Shri Katyayani medicals and surgicals ప్రారంభించిన మంత్రి Farooq. Red cross vice chairman Maruti Kumar సహకారంతో చిన్నారి వైష్ణవికి వీల్ చైర్ పంపిణీ చేసిన మంత్రి ఫారూక్. బనగానపల్లె గుళ్లదుర్తిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. జగజ్జనని మాతకు ఆషాఢ మాసోత్సవాన్ని పురస్కరించుకుని పుట్టింటి పట్టుచీర సారె సమర్పించి ప్రత్యేక పూజలు. సంక్షేమ ఫలాల గురించి అడిగితే ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, MP Byreddy Sabari.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.